jangareddigudemలో మార్కండేయపురం నందు రైతు కూచిపూడి రమేష్ క్షేత్రంలో నూతనంగా సాగు చేసిన FCJ 11 రకాన్ని టొబాకో బోర్డు అధికారులు, బయ్యర్లు, శాస్త్రవేత్తలు పరిశీలించారు. సిటీఆర్ఐ డైరెక్టర్ మాగంటి శేషుమాధవ్ ఆధ్వర్యంలో అవగాహన కల్పించారు. టొబాకో బోర్డు నుంచి ప్రాంతీయ అధికారి ఆదిశేషయ్య, ఐటీఎల్టీడీ మేనేజర్ కళ్యాణ్ రామ్ రెడ్డి పాల్గొన్నారు. ఈ వెరైటీని అభివృద్ధి డాక్టర్ కె సరళ అభివృద్ధి పరిచారని వెల్లడించారు. జీలుగుమిల్లి ప్రాంతీయ పరిశోధన కేంద్రం అధికారి డాక్టర్ సుబ్బయ్య తదితరులు మాట్లాడుతూ నత్రజని తక్కువ మోతాదులో ఉపయోగించడం జరిగిందని, అంతేకాకుండా అధిక దిగుబడులు రావడం FCJ 11 ప్రత్యేకతగా అభివర్ణించారు. హెక్టార్ కు 3300 నుంచి 3500 కేజీల దిగుబడి రావడం రైతులకు మంచి లాభాన్ని ఇస్తుందని అన్నారు. క్రాప్ వేసిన 3 మాసాలలో దిగుబడి వస్తోంది. ఒక్కో మొక్కలో వృధా ఆకుపోను 24 నుంచి 28 ఆకులు క్యూరింగ్ కు ఉపయోగపడుతున్నాయని అన్నారు. ఆకు పొడవు, వెడల్పు హైబ్రిడ్ కు దీటుగా రావడంపై టొబాకో రైతులు ఆశ్చర్యం వ్యక్తం చేశారు. పొగాకు ఈ విధంగా ఉంటే రైతుకు మంచి లాభాలు వస్తాయని తెలిపారు. అధిక వర్షంలో సైతం FCJ 11 రకం తట్టుకుని వాతావరణాన్ని తనకు అనుకూలంగా మార్చుకుంటూ మంచి ఉత్పత్తినిస్తుందని తెలిపారు. ఈ రకాన్ని అభివృద్ధి పరిచిన డాక్టర్ సరళ కృషిని మిగిలిన శాస్త్రవేత్తలు, టొబాకో బోర్డు అధికారులు, బయ్యర్లు, రైతులు అభినందించారు. ఈ కార్యక్రమంలో సూపరింటెండెంట్ శ్రీహరి, సిటీఆర్ఐ శాస్త్రవేత్తలు doctor LK Prasad, doctor Paruchuri Krishna, doctor Suman Kalyani, doctor Rajasekhar, రైతు నాయకులు సత్రం వెంకట్రావు, పరిమి రాంబాబు తదితరులు పాల్గొన్నారు.
మార్కండేయపురం jangareddigudem ఆక్షన్ ప్లాట్ఫామ్ లో ఉన్న ఊరు మార్కండేయపురంలో కూచిపూడి రమేష్ గారి ఫీల్డ్ లో కేంద్ర పొగాకు పరిశోధన సంస్థ రిలీజ్ చేసిన కొత్త రకము 11 గురించి ఫీల్డ్ డే చేయడానికి వచ్చాము. ఇక్కడ ముఖ్యంగా ఏంటంటే ఈ రమేష్ గారి ఫీల్డ్ లో 5 ఎకరాలు FCJ 11 వేశారు. దీంట్లో ముఖ్యంగా మేము గమనించింది ఏంటంటే మొన్న మెచింగ్ సైక్లోన్ వచ్చినప్పటికీ ఈ క్రాప్ వాటర్ కి తట్టుకొని బాగా నిలబడింది. అఫ్ కోర్స్ ఆయన మల్చింగ్ ముందే వేశారు, దానివల్ల నిలబడొచ్చింది అని చెప్పొచ్చు. కానీ క్రాప్ చూసుకుంటే దీంట్లో FCJ 11 చాలా 32 నుంచి 33 ఆకుల వరకు ఉంటుంది. దాంట్లో 26, 28 టాపింగ్ చేసినప్పుడు దాదాపుగా 3000 కేజీల ఈల్డ్ రావడానికి వీలుగా ఉంటుంది. సో దీంట్లో డిసీజులు కానివ్వండి, పెస్ట్లు కానివ్వండి చాలా తక్కువగా గమనించాము. అలాగే క్వాలిటీ ఇప్పుడు ఆల్రెడీ 2 హార్వెస్టింగ్స్ అయినాయి, 2 కొట్లు అయినాయి. హార్వెస్టింగ్ అయినప్పుడు కూడా 2 కొట్లలో కూడా మంచి కలర్ వచ్చిందని చెప్తున్నారు.
సిటిఆర్ఐ వారు అభివృద్ధి పరిచినటువంటి కొత్త వంగడం ఏదైతే ఉందో FCJ 11 ని సందర్శించడం జరిగింది. ఈ రోజు సిటిఆర్ఐ శాస్త్రవేత్తలు, అలాగే అభ్యుదయ రైతులు, అలాగే పొగాకు బోర్డు అధికారులు, అలాగే ట్రేడ్ నుంచి విచ్చేసినటువంటి ఇతర వ్యాపార సంస్థల ప్రతినిధులు అందరితో కలిసి ఈ ప్రదర్శన క్షేత్రం సందర్శించడం జరుగుతుంది. ఏదేమైనప్పటికీ మనకున్నటువంటి ప్రస్తుత అందుబాటులో ఉన్నటువంటి వంగడాల కంటే కూడా అధిక దిగుబడినిచ్చేటువంటి వంగడం ఏదైతే FCJ 11 అనేటువంటిది సిటిఆర్ఐ వాళ్ళు అభివృద్ధి పరిచారో ఇది చాలా సంతోషకరమైనటువంటిది. 3900 కిలోల వరకు మరి ఎక్కువ దిగుబడి రావడం అనేటువంటిది, అది కూడా ట్రేడ్ రిక్వైర్మెంట్స్ కి అనుగుణంగా దిగుబడితో పాటు నాణ్యత అంటే బ్రైట్ పర్సంటేజ్, తర్వాత లీఫ్ గ్రేడ్ ప్రొడక్షన్ ఎంత వస్తుంది, తర్వాత చీడపీడలను తట్టుకునేటువంటి విషయంలో కూడా రైతులకి ఎక్కువ అవగాహన కల్పించాల్సినటువంటి అవసరం ఉన్నది.
ఇప్పుడు ఈ వెరైటీ మనం ఇక్కడ చూస్తున్నాం కదండి, ఇది FCJ 11 అనే వెరైటీని మనము ఇచ్చాము. ఇక్కడ 5 ఎకరాల్లో రమేష్ గారు పండిస్తున్నారు. ఈ వెరైటీ ఏంటంటే 3300 కేజీల హెక్టేర్కి దిగుబడిని ఇస్తుందండి. మంచిగా కనుక మేనేజ్ చేసుకున్నారనుకోండి 3900 వరకు కూడా ఇస్తుంది. తర్వాత వచ్చేసి ఇందులో మేము ముఖ్యంగా ఏంటంటే రైతుకి తక్కువ నత్రజనితో ఎక్కువ దిగుబడిని సాధించడానికి ఈ వెరైటీ ఉపయోగపడుతుంది. అదేవిధంగా ఏంటంటే మనము క్షేత్రస్థాయిలో చూసినట్లయితే ఈ మామూలు ఈ పెయిన్ బంక్ కానీ లేకపోతే ఈ మామూలు పురుగులు కానీ, తర్వాత స్పాట్స్ పర్టికులర్గా వర్షం వచ్చినా సరే స్పాట్స్ అంటూ మీరు గమనించండి. ఈ వెరైటీ ఎక్కడ గ్రో చేశారో అక్కడ తక్కువ ఉంటాయండి, లీఫ్ స్పాట్స్ కూడా తక్కువ ఉంటాయి ఈ వెరైటీలో. దానివల్ల ఏంటంటే రైతుకి తక్కువ దిగుబడితో ఎక్కువ ఆదాయం పొందడానికి ఈ వెరైటీ ఉపయోగపడుతుందండి. ఆ పైగా ఏంటంటే ఈ రకం వచ్చేసి హైబ్రిడ్ కాదు, ఇది మామూలు వెరైటీ అండి. వెరైటీ అవ్వటం వల్ల ఏంటంటే విత్తనాలు తక్కువ ఖరీదుకే అందుతాయి. అంటే ఒక కేజీ 1000 రూపాయలకే రైతు ఈ విత్తనాలు తీసుకోవచ్చు. అదే ఇప్పుడు హైబ్రిడ్ అయితే చాలా కాస్ట్ ఉంటుంది, అదే ఒక కేజీ తీసుకోవాలనుకుంటే. తర్వాత ఒక్కొక్కసారి రైతులు కూడా మంచి మొక్కలు ఉంటే తీసుకొని వాళ్ళు ఆ విత్తనాలను కూడా వాడుకునే అవకాశం ఈ వెరైటీ ద్వారా ఉంటుంది. ఎందుకంటే సీడ్ వస్తుంది ఈ వెరైటీ వల్ల కాబట్టి. ఈ వెరైటీ విత్తనాలు వచ్చేసి మా సిటిఆర్ఐ వారు అందిస్తారండి. నెక్స్ట్ అంటే రైతులు చూసిన వాళ్ళు విత్తనాలు కావాలంటే మా దగ్గర సిటిఆర్ఐ జీలుగుమిల్లిలో కానీ లేకపోతే సిటిఆర్ఐ రాజమండ్రిలో కానీ ఈ వెరైటీ విత్తనాలని తీసుకొని పండించవలసిందిగా ఆశిస్తున్నాం.
రీజనల్ మేనేజర్ రాజమండ్రి. ఈ యొక్క కొత్త వంగడం వచ్చినప్పుడు మనం మొట్టమొదటిగా ఈ యొక్క రైతుల పొలంలో మనం దీన్ని సాగు చేసి దాని యొక్క విధి విధానాలు బాగోగులు ఎలా ఉన్నాయి, రైతు వారీగా అది ఎంతవరకు మనకు ఉపయోగపడుతుంది అనే విషయాల్ని మనం ఇక్కడ ఇటువంటి ఫీల్డ్స్లో మనం ఇటువంటి ట్రయల్ ప్లాట్స్లో మనం గుర్తించడానికి బాగా ఉపయోగపడుతుంది. ఈ వెరైటీ గత 2 సంవత్సరాల నుంచి రైతులు కొంతమంది సాగు చేసి ఉన్నారు. కాకపోతే ఈ విషయంలో కొంత ఈ ఫర్టిలైజర్ మేనేజ్మెంట్ మీద రైతులు కొంత అవగాహన కల్పించాలని చెప్పేసి సిటిఆర్ఐ వారిని, వారి శాస్త్రవేత్తల్ని కోరుకుంటున్నాను. Thank you.
నా పేరు కూచిపూడి రమేష్ అండి. నేను ఈ FCJ 11 అనే వెరైటీని ఈ సంవత్సరం కొత్తగా వేసాను. నేను ప్రతి సంవత్సరం LV7 variety ఎక్కువ వేస్తాను. ఈ సంవత్సరం కూడా అదే వేసి ఒక 5 ఎకరాలు ట్రయల్గా ఇది వేసాను. ఇది కూడా మంచి దిగుబడి వస్తుందని ఆశిస్తున్నాను.